ప్రాచీన కాలంలో ఒక చిన్న గ్రామంలో బ్రాహ్మణుడు కౌసుడు, అతని భార్య సుమతి జీవించేవారు. కౌసుడు మంచి విద్యావంతుడు, కాని పూర్వజన్మలో చేసిన పాపం వల్ల ఆయనకు కుష్ఠురోగం వచ్చింది. శరీరంలో పుళ్ళు రావడం వల్ల ఎవరూ అతనిని దగ్గర పడకుండా భయపడేవారు. కాని అతని భార్య సుమతి మాత్రం ఒక్క క్షణం కూడా అతని సేవలో విరమించలేదు. ఒకరోజు కౌసుడు సుమతిని పిలిచి అన్నాడు, నన్ను ఊర్లోని ఓ అందమైన వేశ్య దగ్గరికి తీసుకెళ్ళు. నేను ఆమెను చూడాలనుకుంటున్నాను. సుమతికి ఆశ్చర్యం వేసింది. కాని భర్తావాక్యం తలవంచి అంగీకరించింది. తన భర్తను ఒక్క బుట్టలో కూర్చోనిపెట్టుకొని నేతిమీద పెట్టుకుని మోసుకుంటూ ఆ వేశ్య ఇంటివైపు నడిచింది. దారిలో కారు మబ్బులు వర్షం వచ్చింది. ఇద్దరు దొంగలు నగలు దొంగిలించి ఇంగులాదేవి ఆలయం దగ్గర మాండవ్యుడు తపస్సు చేస్తుండగా వారి దగ్గర పేటాడు. రాజు చూసి ఆ ఋషికి కొరత శిక్ష వేస్తారు, అయినా తపస్సు చేస్తుండగా. మధ్యలో ఒక మార్గంలో ఆ మాండవ్యుడు తపస్సులో ఉండగా కౌసుడు అప్రమత్తంగా ఆయన శరీరాన్ని రాజు ఆసన స్థానంలో కొరత వేశాడు కదా, ఆ సులానీ తగిలాడు. ఋషి కోపంతో శాపం ఇచ్చాడు, రేపు సూర్యోదయానికి మీ ప్రాణాలు పోతాయి. సుమతి దుఃఖించలేదు. ఆమె ఏం చేసిందో తెలుసా? ఆమె నిష్కల్మషమైన భక్తితో ఆకాశాన్ని చూచి ఇలా ప్రార్థించింది, నా పతివ్రతా శక్తిని శరణు. నా భర్తకి మరణం రాకూడదు. సూర్యుడు ఉదయించకూడదు. ఆమె మాటలు విన్న సూర్యుడు ఆగిపోయాడు. ఆ రోజు రాత్రి ఎప్పటికీ ఆగిపోయినట్టయింది. దేవతలు భయపడి బ్రహ్మను ఆశ్రయించారు.